రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన మర్రిపల్లి సతీష్ అనే వ్యక్తి గత నెల రోజుల క్రితం మస్కట్ దేశంలో గుండెపోటుతో మరణించగా అతని కుటుంబ పరిస్థితి దయనీయంగా మారిందని తెలుసుకుని సతీష్ కుటుంబానికి మస్కట్ ఎన్ఆర్ఐ మిత్ర బృందం ఆధ్వర్యంలో 30,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ అలాగే 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మస్కట్ మిత్రులు మాట్లాడారు. ఉపాధి నిమిత్తం మస్కట్ దేశం వచ్చిన సతీష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు. సతీష్ మరణంతో అతని తల్లిదండ్రులు, భార్య, పిల్లల పరిస్థితి దయనీయంగా మారిందని అన్నారు. సతీష్ ది నిరుపేద కుటుంబం కావడం, ఇంటి పెద్ద దిగు చనిపోవడం ఆ కుటుంబానికి తీరని లోటని అన్నారు. ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సహాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మస్కట్ మిత్ర బృందం సభ్యులు పాల్గొన్నారు.
మా మిత్రుడైనటువంటి మరిపల్లి సతీష్ మస్కట్లో మా మిత్రుడైనటువంటి మరిపల్లి సతీష్ మస్కట్లో గత నెల క్రితం గుండెపోటుతో మరణించడం జరిగింది. మరి మస్కట్లో ఉన్నటువంటి రుద్రంగి వాసులు, మస్కట్ మెంబర్స్, సో వారికి తోచినటువంటి సహాయం చేయడం జరిగింది. మరి ఇదే విధంగా ఇంకా ఎవరైనా ముందుకు వచ్చి వీరికి ఏమైనా సహాయం చేయగలరని కోరుతున్నాము. ఎందుకంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా బాగాలేదు. సో అందరూ కలిసి ఇంకా ఏమన్నా దాతలు ఉంటే వచ్చి ముందుకు వచ్చి సహాయం చేయగలరని కోరుతున్నాము.